సో ఈరోజు మన ప్రేక్షకులకి angel number seven eight six గురించి చెప్పబోతున్నాను. ఇది అత్యంత పవిత్రమైన నంబర్. సో ముస్లిం సహోదరులు బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం అంటారు, సెవెన్ ఎయిట్ సిక్స్. ఇది పలకలేని వాళ్ళు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే పుణ్యమే. So just seven eight six అంటే బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం అంత పుణ్యం వస్తుంది. సెవెన్ అంటే మన ఏడు కొండల వాడు, ఏడు కొండల మీద ఉన్నారు పవిత్రంగా. సో జీసస్ ఇరవై ఐదున పుట్టారు, ఇరవై ఐదున్న ఏడు పవిత్రమైన నంబర్. సప్త సముద్రాలు, వర్షం పడితే విబ్జియార్ ఏడు రంగులు, సప్త ఋషులు, ఏడు వింతలు, అటేడు తరాలు ఇటేడు తరాలు, వారంలో ఏడు రోజులు, పెళ్లిలో ఏడు అడుగులు. సో సెవెన్ అంటే పవిత్రమైన నంబర్. నా భాష చెప్పాలంటే సెవెన్ అంటే డబ్బు. సో మనం ఉద్యోగం ఇస్తానంటే ఏ దేశంకి పోతామండి? చైనాకు పోతామా? పాకిస్తాన్, నేపాల్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, అమెరికాకు పోతాం. అమెరికాలో ఏడు అక్షరాలు. సో ఏడు అక్షరాల్లో బిజినెస్ పేరున్న, దేశం పేరున్న గ్రేట్. సో చికాగో, కాలిఫ్ చికాగో కానీ జార్జియా కానీ సెవెన్ లెటర్స్. సో మనం వాడే Havells, Philips, Kajaria, Colgate, Closeup, Thums Up, Renault, Hyundai, Infosys company. ప్రపంచం మంచి ప్లేయర్ అంటే M S Dhoni, Ronaldo seven letters, hero Prabhas seven letters. So seven అంటే ఒక సునామీ, గెలుపు, తెలివి. ఎయిట్ అంటే నా భాష చెప్పాలంటే శని కాదు, ఎయిట్ అంటే డబ్బు. సో ఎయిట్లో పుట్టడం కూడా అదృష్టం. రాజశేఖర రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు seventeen eight, M G R seventeen eight, K C R seventeen eight, Puneeth Raj Kumar seventeen eight, director Shankar seventeen eight, ఇరవై ఆరు మన్మోహన్ సింగ్, ఎనిమిది అల్లు అర్జున్, ఇరవై ఆరు రవితేజ. సో వీళ్ళంతా శనిలో లేరండి. రవితేజ శనిలో లేడు, అల్లు అర్జున్ శనిలో లేడు, డబ్బులో ఉన్నారు. ఎయిట్ అంటే మనీ. అండ్ సిక్స్, సిక్స్ అంటే శుక్రుడు. ఎయిట్ అంటే అష్టలక్ష్మిలు కూడా చెప్పుకోవచ్చు అండి, లక్ష్మీదేవులు, అష్టలక్ష్మిలు. సిక్స్ అంటే శుక్రుడు. సో మనకి ఎలాంటి డబ్బుకి ఇబ్బందులు లేకుండా చూసేదే సిక్స్. శుక్రుడు ఆనందం, ఆరోగ్యం, ప్రేమ and travel, luxury life six అంటే. బా వాడికి ఏమిరా, వాడు పట్టిందల్లా బంగారు. ఆరు అంటే అది. So seven eight six number మనకు తరచూ కనబడుతున్నా, ఫోన్లో కనబడుతున్నా, వెహికల్లో కనబడుతున్నా, నోట్లో కనబడుతున్నా మీకు అదృష్టం పట్టబోతుంది. సో ఆ నోటు కానీ దొరికితే, అంటే కొనుక్కుంటే వచ్చే నోటు కాదు, మనకు స్వతహాగా వచ్చే నోటు జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ నోట్ని రోజుకు రెండు సార్లు మూడు సార్లు చూడండి. మనసులో మీరు అఫర్మేషన్స్ చేసుకోండి. డబ్బు కావాలంటే డబ్బు, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం, ఆయుష్ కావాలంటే ఆయుష్, మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. సో ఒక నోటు మన దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు మన పర్సులో ఉండి మనం చూసుకుంటుంటే కొన్ని లక్షలు కొన్ని కోట్లు మన దగ్గర వచ్చి పడతాయి. So seven eight six is not a ordinary number. So నాకు కనబడడం లేదు నోటు, నాకు వెహికల్ కనబడడం లేదు, నాకు ఫోన్లో కూడా సెవెన్ ఎయిట్ సిక్స్ కనబడలేదంటే నన్ను సంప్రదించండి. మీ పేరులో ఈ నంబర్లు వచ్చేలాగా కరెక్షన్స్ ఇస్తాను. తద్వారా మీరు మంచి అదృష్టంతో అయ్యేలాగా న్యూమరాలజీ గైడెన్స్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఆ సెవెన్ ఎయిట్ సిక్స్ కనబడాలని లేదు కదా, అది నేను పెట్టిస్తాను, అది వాడుకోండి, అద్భుతమైన లైఫ్ లీడ్ చేయండి. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.